తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రైతన్నలందరికీ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఎకరాల నుంచి మొదలుకొని మనకి ఇరవై ఇరవై ఎకరాల లోపున్న ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా, రైతు భరోసా డబ్బులు అనేది మన రాష్ట్ర రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నట్టుగా మనకి గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు ఆనాడు నుంచి మనకి ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తామన్న దానిపై మనకి ఈరోజు రేపు ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది నిధులు అనేది బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా క్రెడిట్ క్రెడిట్ అవుతున్నాయో కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అలాగే కూడా ఈ రైతు భరోసాకు సంబంధించిన ఈ నిధుల సర్దుబాటులో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ముందుండి మనకి యాసంగి అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన రెండు సీజన్లకు కలుపుకొని మనకి పన్నెండు వేల రూపాయలు, అంటే ఎకరానికి ఆరు వేల రూపాయలు రెండు సీజన్లకు కలుపుకొని మనకి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందంట. మనకి మొదటగా చెప్పిన ఏడు వేల ఐదు వందల రూపాయలు మొత్తంగా రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయల, లేదంటే రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అన్నదానిపై మనం ఇక్కడ కీలకమైన అప్డేట్స్ అనేది తెలుసుకోవాల్సిందిగా ఉంది. అదేవిధంగా మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేసే జిల్లాల లిస్టు కూడా విడుదల కావడం అయితే జరిగింది. ఇక ఏ ఏ జిల్లాలలో ఈరోజు రేపు ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఖాతాలో జమ కాబోతున్నాయి, అదేవిధంగా మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్పష్టత సమాచారం అనేది అందిస్తాను. అలాగే మనకి ఈ ముప్పై ఇరవై నిమిషాలలో రైతన్నల ఖాతా ఫోన్లకు మనకి బ్యాంక్ మెసేజ్లు అనేది రావడం అయితే జరుగుతుంది, డబ్బులు అనేది క్రెడిట్ అయినట్టుగా మీకు ప్రూఫ్తో సహా ఈరోజు రేపు ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పడుతున్నాయి, ఎన్ని ఎకరాలకి పడుతున్నాయి, ఎంత డబ్బులు అనేది పడుతున్నాయో మీకు ఈ వీడియోలో పూర్తి స్పష్టత సమాచారం అనేది అందిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు త్వరగా రావడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే చెప్తున్నాను. సో ఇక మనం ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటో అనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నుల ఖాతాలో మనకి ఈరోజు రేపటి నుంచి రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు. మనకి ఎకరానికి ఇక్కడ చూసుకున్నట్టయితే లేటెస్ట్ న్యూస్ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎకరానికి ఆరు వేల రూపాయలు, మనకి రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో ఈ రోజు నుంచి నిధులు అనేది సర్దుబాటు చేస్తున్నారంట.
మనకి మొత్తంగా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఎకరం నుంచి మొదలుకొని మనకి పన్నెండు ఎకరాల లోపున్న ప్రతి రైతన్నుల ఖాతాల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈ రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారంట. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకి సర్వే చేసిన తర్వాత సాగు చేసే భూమికి మాత్రమే మనకి వెంచర్లు కానీ, రాళ్ళు కొట్టే వారికి కానీ, పాడు భూములకు కానీ, ఎటువంటి ఇటువంటి భూములు ఉన్న వాళ్ళకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తలేరంట. ఓన్లీ సాగు చేసే భూమికి వారికి మాత్రమే, మనకి పంట వేసి పంట పండించిన భూములు ఉన్న వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారంట. ఇక ఏ ఏ జిల్లాలలో మనకి ఈరోజు రేపటి నుంచి ఈ డబ్బులను జమ చేయబోతున్నారు అన్నదానిపై మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో అంతా రైతు భరోసా డబ్బులు ఖాతాల్లో అనేది జమ చేయబోతున్నారంట. సో ఇక ఈ రైతు భరోసా డబ్బులు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. సో అప్పుడే మీ ఖాతాల్లో ఈ డబ్బులు అనేది జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.